ఒక ఆయన ఆటో మీద ఇలా రాశాడు, అమ్మను మించిన, చెప్పండి పూర్తి చేయండి, దైవము లేదు, అమ్మను మించిన దైవము లేదని రాశాడు. వాళ్ళు అట్లా నేర్పారు. గురు పూజోత్సవం రోజున ఏం చెప్తారు? అరే సుస్మిత మేడం రా, ప్రిన్సిపల్ గారు రా, కాళ్ళకు దండం పెట్టుకో అంటారు. మనమేమంటాం? ప్రిన్సిపల్ గారే కానీ నాన్న గౌరవించాలి, రెస్పెక్ట్ చేయాలి, ఘనపరచాలి, కానీ కాళ్ళకు దండం పెట్టి పూజ చెయ్యకూడదు. గురు పూజోత్సవం, గురు బ్రహ్మ అన్నారు అంటే అర్థం ఏంటి? గురువే దేవుడు. చూసారా? పం ఇంకేమన్నారు? వైద్యో నారాయణ అంటే వైద్యుడే దేవుడు. అతిథి దేవో భవ అంటే అతిథే, the guest is God అని చెప్పారు వాళ్ళు. చూసారా? బైబిల్ దానికి ఏమాత్రము కూడా ఒప్పుకొనడము. దేవుడు ఉన్నాడు, సృష్టికర్త, సమస్తమును సృజించినవాడు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సర్వమును సృజించినవాడు ఆయనే. ఆయనను గురించి వ్రాయబడిన మాట ఏమిటంటే, యెహోవాయే దేవుడని. ప్రభువా, నా భర్త ఇంకా తెలుసుకోలేదయ్యా, నా భార్య ఇంకా తెలుసుకోలేదయ్యా, నా బిడ్డలు ఇంకా. మేము ఇందాక పాస్టర్ గారు, మీ అయ్యగారు, మన అయ్యగారు రావడంలోనే, అయ్యా మీకు చిన్నాపురం తెలుసా అన్నారు. తెలుసండి అన్న, మా అమ్మమ్మ గారు ఊరు ప్రక్కనే, మా నాన్నగారు చిన్నాపురంలో సేవ చేశారు, తెలుసా. నిరీక్షణరావు గారు తెలుసా అన్నారు. వాళ్ళ మేనమామ గారు ఏదో అవుతారంట. నాకే కాదు వీళ్ళకి కూడా తెలుసు నిరీక్షణరావు గారు. నిరీక్షణరావు గారి దగ్గర బంధువు నిన్న మధ్య మూడు రోజుల క్రితం కూచిపూడిలో చనిపోయారు, సబ్ రిజిస్ట్రార్ గారి తమ్ముడు. మేము లేట్ అవర్లో వెళ్ళాం. తర్వాత తల్లిగారికి, మాకు కూడా దూర బంధువులు, ఆమె కొరకు ప్రార్థన చేద్దామని లోనకి వెళ్ళాం. చూసారా, ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అయ్యా, అమాయకురాల్లాగా ఉందామె, కానీ విశ్వాసి, భర్త గవర్నమెంట్ ఎంప్లాయ్, కొడుకు గవర్నమెంట్ ఎంప్లాయ్. అయ్యా ముందులో రక్షణ పొందలేదయ్యా, ఆయన పాదాల దగ్గర కూర్చుని నిద్రపోయినప్పుడు ఏడ్చి నా భర్తను నేను రక్షించుకున్నానయ్యా అని చెప్పింది. Yeah, great statement.
Great statement. నీ భర్త ప్రభువును తెలుసుకున్నాడా? నీ భార్య ప్రభువును తెలుసుకుందా? దేవుడెవరో దేవుణ్ణి తెలుసుకొనకపోతే నీ గమ్యం అగమ్య గోచరం, నీ భవిష్యత్తు అగమ్య గోచరం. దేవుణ్ణి తెలుసుకోనకుండా నీవు ఈ లోకాన్ని విడిచిపెడితే నీకు ఇంకా జీవితానికి అర్థమే లేదు. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. తర్వాత అంటాడు, ఆయనే మనలను పుట్టించిన. ఎంత అద్భుతమో. లిల్లీ గ్రేస్ ఆల్ ఆఫ్ సడన్గా ఇక్కడ లేదు. ఏదో సుస్మితకు వివాహం జరిగించినందుచేత విశ్వనాథ్ గారితో ఆమె ఇక్కడ లేదు. దేవుని ప్రణాళికలో ఆమె ఉన్నది కాబట్టి ప్రభు ఇక్కడ అనుగ్రహించాడు. ఆమేన్.